ఇంకా ఎక్కువే ఉంటారు, వందల్లో ఉన్నారు.
ఆ!
వన్ బలైన వాళ్ళు వందల్లో ఉంటారు.
ఓకే.
హిప్నాటిజము జరిగింది అంటే ఆ అమ్మాయిని మనం గమనించవచ్చు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా మనం గమనించవచ్చు.
మీరు చూసే ఉంటారు కదా అమ్మాయి వీడియో.
రోజుకి నా దగ్గరికి యాభై మంది అరవై మంది వస్తారు కస్టమర్స్.
ఆహా! మామూలుగా ఇప్పుడు వర్షి వర్షినిది కూడా వీడియో చూసే ఉంటారు.
ఇట్లా వర్షిని చూశాను,
తన మాటలు వినే ఉంటారు. తను ఏమంటుందంటే, నాకు అమ్మ, నాన్న నాకసలు వద్దు.
నాకేం జరగలేదు. అవును,
వాళ్ళేమైపోయినా నాకు పర్వాలేదు. అంటే కన్న తల్లి తండ్రులు కదమ్మా మరి. నిన్ను కని పెంచి పెద్ద చేశారు కదా! వాళ్ళ మాట ఒక్కసారైనా వినొచ్చు కదా! అంటే ఏమంటుంది తెలుసా గురువుగారు? వాళ్ళ బాధ్యత అది. నన్ను కనడం, పెంచడం వాళ్ళ బాధ్యత.
నేనేం చేసుకుంటే వాళ్ళకి ఎందుకు? ఇది దీనికి ఒక రీజన్ ఉంది.
ఆ!
ఇప్పుడు కళ్ళు తాగిన కోతిలాగా మనిషి డ్రగ్స్ కానివ్వండి, ఒక డ్రింక్ అని తాగాడు అనుకోండి, వాళ్ళ పరిస్థితి మీకు గమనిక లేకపోయినా ఎలా ఉంటుంది వారి పరిస్థితి?
<coughs> హ్మ్. అవును. అవును. అవును.
ఈ మైండ్ సెట్ అనేది వాళ్ళ వారి పరిధిలో ఉండదు.
హ్మ్.
మన మనసులోకి మన మైండ్ సెట్కి దానికి విడ్డు విడ్డూరంగా అంటే వ్యతిరేకంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కామన్గా ఉండదు అది.
రైట్.
వాళ్ళు ఏంటంటే వేరేలా ఆలోచిస్తారు. ఎవరైనా కొట్టాలన్నా చేయాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా ముందైతే బాగా మాట్లాడగలుగుతాము, ఇలా వాళ్ళ ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్. అదే. ఈ వశీకరణ అనేది దానికంటే డేంజరస్.
అసలు మందు తాగడం అనేది మత్తు దిగితే సరిపోతుంది.
ఎళ్ళిపోతుంది.
డ్రగ్స్కి అలవాటు ఉన్నా హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఏదో ఒకటి అయిపోతుంది.
అంతే. అవును. అవును.
కానీ ఈ వశీకరణ అనేది దానికన్నా డేంజరస్.
అదే.
మనిషి జీవితం నాశనం అయిపోవటానికి మూలం. కానీ చేయించబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తెలియదు తెలియదు ఎలా అయితే బానిస అవుతారో, వీటికి వ్యసనానికి బానిస అవుతారో దానికన్నా ఘోరమైందనమాట ఇది వశీకరణ.
ఆ! తెలీదు. ఆ!
చివరికి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే హార్మోన్స్ పడిపోతాయి, బాడీలో హార్మోన్స్ పడిపోతాయి.
ఆ! ఓకే.
ఆ బాడీ మొత్తం టెస్ట్ చేసినా ఏ స్కాన్ చేయించినా ఎక్కడ బయటపడదు పడదు.
హ్మ్. పడదు. అవును.
లోపల ఒక బొమ్మ తయారవుతుంది.
అవును.
స్టమక్లో ఈ లివర్ పాడవుతుంది, కిడ్నీస్ పాడవుతాయి, ఫుడ్ వెళ్ళదు, ఆస్మా లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును. <coughs>
వీళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది.
అబ్బా!
నాకైనా హెయిర్ ఫాల్ అలానే కాదండి, ఇది ఇది వచ్చేసి జీన్స్.
జీన్స్ ప్రకారం.
యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళకి హెయిర్ ఫాల్ అవటం, ముఖంలో చిన్న వయసులోనే పెద్దవాళ్ళు అయిపోవటం, చిన్న వయసులోనే వాళ్ళకి పెద్దవాళ్ళు అయిపోవటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, హార్మోన్స్ లెవెల్స్ పడిపోవటం, కాళ్ళు చేతులు గుంజేయటం, నిద్ర పట్టకపోవటం, వీళ్ళకి వ్యతిరేకమైనటువంటి అంటే ఎవరు పడదు.
హ్మ్. ఆ!
మీరు ఏదైనా మాట్లాడండి, అమ్మ ఒకసారి తింటారా అంటే, ఏ నేను తినకపోతే ఏమైపోతా, చచ్చిపోతానా, పెద్దగా అరుస్తారు.
ఆ! ఆ!
ఏ నా జోలు వస్తున్నారు, నా జీవాన్ని పడ్డారు అందరూ, నన్ను ఎందుకు నా జీవ అంటే నా బతుకు నన్ను ఎందుకు బతకనివ్వరు మీరు, నా జోలు ఎందుకు వస్తున్నారు మీరు అంటే వాళ్ళని మనం ఇబ్బంది పెడుతున్నామా అనే స్థాయికి మనం దిగజారిపోవాలి.
యెస్. యెస్. యెస్.
ఇంత ప్రేమతో ఉన్న మనుషులు ఇలా అయిపోతున్నారు ఏంటి అని మనం అనుకోవాలి.
యెస్.
ఎందుకంటే చాలా మందికి ఈ రోజుల్లో అండి చేయించే వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో, చేసేవాడి వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో తెలియని వాళ్ళు కూడా అట్లనే ఉన్నారు.
ఆ!
ఇంకో ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఇది మూఢనమ్మకం అని నమ్మేవాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా.
అవును. ఖచ్చితంగా ఉన్నారు. ఉన్నారు.
కానీ చేసేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు ఈరోజు,
ఉన్నారు. చేసే వాళ్ళు ఎక్కువ యూతే ఇలా తయారవుతున్నారు స్వామి.
చేసేవాళ్ళు ఎక్కువయ్యారు ఈ రోజు.
ఆ!
ఏమవుతుందంటే ఎందుకండి ప్రతి ఇన్స్టానో ఏదో మోడర్న్ వాద్యం ఒకటి ఓపెన్ చేయండి.
అవును.
ఇప్పుడున్న యాప్స్లో ఏదైనా ఒకటి ఓపెన్ చేయండి, నలుగురు పది మందిలో నలుగురు నేను హిప్నటైజ్ చేస్తా, వశీకరణం చేస్తా, ఇరవై నాలుగు గంటలు మీకు అమ్మాయిని వశం చేస్తా.
ఇప్పుడు జ జనాలకు కానీ జనాలకు కానీ వర్షిని ఫ్యామిలీకి కానీ ఒక క్లారిటీ కావాలి. ముఖ్యంగా జనాలకి, సోషల్ మీడియాకి కూడా ఒక క్లారిటీ కావాలి స్వామి. ఇంతకీ వర్షినికి వశీకరణ జరిగిందా లేదా?
ఖచ్చితంగా జరిగింది.
ఎస్, ఇది రైట్, ఒక క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే ఈ వశీకరణ జరిగిన వాళ్ళు ఎవరైతే వశీకరణ చేశారో వాళ్ళ వైపే మాట్లాడతారా, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళని కూడా గుర్తిస్తారా?
గుర్తిస్తారు, అన్నీ ఉంటాయి, రిలేషన్ ఉంటుంది, రిలేషన్ తెలుసు, అన్నీ తెలుసు.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళకి అనీజీ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి నచ్చంది చేసినా నచ్చంది చెప్పినా నచ్చదు వాళ్ళకి. ఆ మనిషితోనే ఉంటుంది విషయం అంతా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను వశీకరణ ఎవరినైనా చేస్తే ఆ మనిషి వేరే ఎక్కడున్నా నా వైపే మాట్లాడతారు, నన్నే ఆలోచిస్తారు.
ఇది కూడా క్లారిటీ. ఓకే. ఉమ్.
వారు నిద్రపోయినా నిద్రపోరు, వారు ఇరవై నాలుగు గంటలు నా ఆలోచనలోనే ఉంటారు. అది తీయించే వరకు కూడా అదే ఉంటుంది. తీయించినా కూడా పూర్తిగా పోతుంది అని లేదు. కొన్ని ఉంటాయి, స్పిరిట్ పేర్ అని ఉంటుంది. క్రిస్టియన్స్లో కూడా వశీకరణ ఉంది, ముస్లిమ్స్లో కూడా వశీకరణ ఉంది, హిందువులది చెప్పే అవసరమే లేదు.
ఇప్పుడు ఇంకొకటి కూడా స్వామి, ఈ మీరు చెప్పే మాటలు వింటే నాకు ఒక డౌట్ రేజ్ అయింది. అంటే నేను అఘోరిని ఏదో తప్పు పడుతున్నాను, నిందలేస్తున్నాను అని కాదు. ఇప్పటికే తను ఫేక్ అని ఎప్పుడో తేల్చేసాం, అయిపోయింది.
లేదు లేదు, అఘోరిని ఫేక్ అనేది ఎలా తెలుస్తాం మనం? అఘోరిని ఫేక్ అని కాదు ఇక్కడ, అఘోరిని పేరే ఫేక్.
ఎస్, ఓకే.
అఘోరిని ఫేక్ కాదు, ఆవిడ ఉన్నారు కదా, బతికుంది కదా.
మేము ఎందుకు అనుకున్నామంటే కూడా అఘోరి ఫేక్ అని, తను మంచి కోసం ఏది చెయ్యట్లే.
ఇప్పుడు మంచి కోసం చేసేవారు ఎట్లయితారండి?
హా.
ఎవరు మంచి కోసం చేయరు. ఇక్కడ మనం వేసుకునేటువంటి షర్టు, మనం వేసుకునే డ్రెస్ వల్ల మంచి అని అనుకోకూడదు.
ఉమ్. ఓకే.
వారు చేసేటువంటి ఆవిడ కరెక్ట్గా నేను పొడుస్తున్నాను, ఇచ్చే ఇష్టం ఉంటే వచ్చి పొడిపించుకోండి అని చెప్తున్నాను అంతే.
ఉమ్. క్లియర్గా క్లియర్గా ఆ.
ఇప్పుడు ఒక్కొక్కరు ఏం చేస్తారంటే చాటుగా పొడుస్తారు, కట్టప్పలాగా వెనక కత్తి పొడుస్తారు, ఒక్కొక్కరు ముందుగా పొడుస్తారు.
ఉమ్.
ఆవిడ ముందు పొడుస్తున్నారు అంతే, అంతే తేడా ఏం లేదు.
అదే.
ఇప్పుడు పీఠాధిపతులు ఉన్నారు, వారు ఎవరికో బినామీ ఆస్తులు తీసుకొని గుంజేసి వారు ఏదో సంస్థలు నడిపించేసి అలా నాశనం చేస్తూ ఉంటారు చాలామంది, అందరి గురించి కాదు.
ఉమ్. ఉమ్.
అలానే అఘోరిలను వచ్చేసి ఆవిడకి ఏం అవసరం లేదు, మాంసం తినిద్ది నరమాంసం అని చెప్తున్నారు స్టిల్.
ఆ. ఉమ్.
అయితే కొన్ని కొన్ని దేశాల్లో నరమాంసం తినేటువంటి రాక్షసులు ఉన్నారు, వాళ్ళని రాక్షస సైతం అంటారు మనం, ఉన్నారు.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
అలానే మనము చికెన్ మటన్ ఎలా అయితే తింటున్నామో వాళ్ళు నరమాంసంగా అలా బలవుతారు అంతే. నరమాంసం తినడం వల్ల వాళ్ళు అఘోరిని అయ్యారు, నరమాంసం తినడం వల్ల వాళ్ళు ఏదో మనల్ని అందరూ ప్రపంచాన్ని నాశనం చేస్తారు, అలా ఏం లేదు. వాళ్ళకి ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విద్య ప్రకారంగా వారికి ఏదైతే ఆకలి అవుతుందో ఆ ఆకలి తీర్చకపోతే వాళ్ళని తినిద్ది.
అది.
ఇప్పుడు కొన్ని ప్రమాణాలు ఉంటాయండి.
ఉమ్.
ఒక చిన్న ప్రమాణం చెప్తా.
ఉమ్.
మనము బాగలముఖి కానీ భానుమతి కానీ యక్షిని కానీ విద్య నేర్చుకుంటే ఆ ఆకారంలో శక్తి రూపిణులు వస్తాయి వస్తాయి అవి ఏం చేస్తాయి అంటే కొన్ని ప్రమాణాలు అడుగుతాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
నువ్వు నాతోనే గడపాలి, నువ్వు నాతోనే సాటిస్ఫై చేయాలి, ఇలా కొన్ని ఉంటాయి.
ఉమ్.
మీ భార్య వద్ద కూడా మీరు వెళ్ళకూడదు, ఇలా ఉంటాయి అనమాట.
<coughs>
అలా ఉన్నప్పుడు ఏం చేస్తాయి అంటే వీళ్ళు ప్రమాణం చేయాలి. ఈ అఘోరులు కావచ్చు, ఎవరైనా విద్య నేర్చుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రమాణం చేయాలి. ఈ ప్రమాణం చేసినప్పుడు ప్రమాణం తప్పారనుకోండి, ఖచ్చితంగా ఇతనికి ఎఫెక్ట్ పడిద్ది నేర్చుకున్న వాళ్ళకి. మొత్తం అంతా బ్లడ్ వచ్చేలా గీరటం, కళ్ళు పొడవటం, కనపడకుండా పోవటం, ఎక్కడో దగ్గర పడేయటం, అసలు మనిషిని మనిషిగా లేకుండా చేయటం. విద్య నేర్చుకున్న ఉపయోగపడ్డు ఆ ప్రమాణం తప్పితే. అందుకని ఆ యక్షిణులు కానీ అఘోరులు కానీ ఏం చేస్తాయి అంటే, ఎవరైనా నచ్చి ఉంటే అమ్మాయి, ఎవరైనా నచ్చి ఉన్న అబ్బాయిని వీ ఈ ఆకారంలో ఉన్నటువంటి ఏదైతే దే దేవశక్తులు ఉన్నాయో, దేవశక్తులు అని కూడా అనలేము మనం, ఇవి ఆ ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఈ పరిలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోతాయి అవి. ఇప్పుడు వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోయి వాళ్ళలోకి ఆహ్వానించుకుంటాయి అనమాట. దెయ్యాలు పడుతున్నాయి, భూతాలు పడుతున్నాయి అంటారు కదా.
అవును.
ఈ యక్షిణులు ఇవన్నీ కూడా ఏంటంటే అలానే ఇవి కూడా ఆ ఆకారంలో ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతాయి. ఆ అబ్బాయి లోపలికి వెళ్ళిపోయేసి హిప్నాటిజం అంటారు దాన్ని. ఇంకా మన వైపు మలుచుకుంటాం, మన వైపు మలుచుకొని ఆ యక్షిణి లోపల ఉంది కదా, మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకుంటాం. పాయింట్ అర్థమైందా మీకు?
అర్థమైంది, క్లియర్ గా అర్థమైంది.
అప్పుడు ఈ వర్షిని ఒకటే కాదు, ఇలా చాలా మంది బలవుతున్నారు, చాలా మంది బలి అయిపోతూనే ఉన్నారు, ఇంకా బలి అవుతారు కూడా. అమ్మాయిలు కూడా కాదండి, అబ్బాయిలు కూడా బలవుతారు.
ఇప్పుడు ఒకవేళ ఈ అఘోరి వర్షిని నేను చచ్చిపో అన్నా చచ్చిపోతట్టుంది.
ఖచ్చితంగా చచ్చిపో అని చెప్పే అవసరం లేదు. కళ్ళతో అటు తిరుగు అంటే తిరిగిపోద్ది, కళ్ళతోనే చేస్తారు, కళ్ళతోనే హిప్నాటిజం. అఘోరిణులు
ఒక్కటి క్లారిటీ ఇస్తా గురువు గారు జనాలకైతే, ఎందుకంటే మెయిన్ గా ఇది తెలుసుకోవాల్సింది వర్షిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఈ రోజున వర్షిని మొండికేస్తుందని చెప్పో, ఏడుస్తుందని చెప్పో, మీడియా ముందు మేము కొడుతున్నాం తిడుతున్నామని చెప్తుందని భయపడి కానీ మీరు వెనకడిగేస్తే మాత్రం వర్షిని ఖచ్చితంగా బలైపోద్ది. ఇక్కడ క్లారిటీగా అర్థమైపోయింది. కానీ కుటుంబ సభ్యులు మీరు ఖచ్చితంగా తన పట్ల మాత్రం శ్రద్ధ తీసుకొని తనని భయపెట్టి మీరు మీ వైపు తిప్పుకుంటారా అని కాదు, తనకు నచ్చజెప్పి మీరు మాత్రం ఖచ్చితంగా అతి త్వరలో తనని మీ వైపు ఉంచుకోవాలి, మీ కుటుంబ సభ్యురాలుగా మళ్ళీ స్వీకరించాలి. ఎందుకంటే త్వరలో వర్షిని అఘోరికి బలి కాబోతుందని ఇక్కడ సిమ్టమ్స్ అయితే ఖచ్చితంగా చెప్తున్నాయి. ఆ ఇదిలోనే వర్షిని ఇప్పుడు అంత గొంతు రేస్ చేసి మాట్లాడుతుంది. వర్షినికి ఎవరు కనిపించట్లేదు. ఇదైతే పక్కడ్బందీగా అర్థమైపోతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.